బాపట్ల పట్టణం జనసేన పార్టీ కార్యాలయంలో జనసేన పార్టీ సమన్వయకర్త నామన వెంకట శివనారాయణ సమక్షంలో ముస్లిం మైనారిటీలు 50 కుటుంబీకులు జనసేన పార్టీలోకి భారీగా చేరారు.
బాపట్ల మండలం వెదుళ్లపల్లి గ్రామంలో నూర్ బాషా కాళీషా ఆధ్వర్యంలో బాపట్ల పట్టణం 30, 31 వార్డుల సయ్యద్ సలీం ఆధ్వర్యంలో పట్టణంలోని 1వ వార్డు నుండి కూడా జనసేన పార్టీలోకి చేరికలు జరిగాయి. ఈ సందర్భంగా నామన వెంకట శివనారాయణ మాట్లాడుతూ బాపట్ల మండలం వెదుళ్లపల్లి గ్రామం నుండి పట్టణంలోని 30, 31, 1వ వార్డులలో ముస్లిం మైనార్టీ 50 కుటుంబాల వారు జనసేన పార్టీలో చేరటం ఎంతో సంతోషకరంగా ఉంది అని, జనసేన పార్టీ మరింత బలోపేతమై ముందుకు వెళ్తుందని ఈ రోజు నూతన ప్రమాణ స్వీకారం చేసిన అంజుమన్ ఏ ఇస్లామియా కమిటీకి శుభాకాంక్షలు తెలిపారు.
అండి, ఈరోజు బాపట్ల మండలం వెదుళ్లపల్లి గ్రామం నుండి నూరు భాష కాళీషా గారి ఆధ్వర్యంలో 50 కుటుంబాల ప్రజలు జనసేన పార్టీలో చేరడం చాలా ఆనందదాయకంగా ఉంది. పవన్ కళ్యాణ్ గారి ఆశయాలను, ఆయన సిద్ధాంతాలను అందరం కలిసికట్టుగా జనాల్లోకి తీసుకెళ్లాలని ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా తెలియపరుస్తున్నాను. మరి ఈ జాయినింగ్స్కి సహకరించిన షేక్ కరీముల్లా గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తూ జై హింద్, జై జనసేన. ఈరోజు నూతనంగా ఏర్పడిన అంజుమాన్ ఇస్లామియా కమిటీకి బాపట్ల నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం.
కవితల భాష.